లలితాంబికాయ నమః, ధర్మసిద్ధి మహాగణాధిపతయే నమః. హర హర పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర. YouTube ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు అమ్మగారి చీరలతో మేము ముందుకొచ్చింది రాదమ్మ. అమ్మ చీరలు పాతవేమో ఒక నలుగురు ఐదుగురు ఒకే చీర అడగడం, నేనేమో ఎవరో హోల్డ్లో పెట్టారని నో చెప్పటం, అలాగా ఒక నాలుగు చీరలు ఉండిపోయినాయి. వాటితో పాటుగా ఈ నాలుగు రోజులు కట్టిన, ఈ నెల రోజుల్లో రెండోసారి కదా వీడియో కట్టిన చీరలన్నీ మీకు ఇచ్చేద్దాము అన్న ఉద్దేశంతో, ఇచ్చేద్దాం కదా అమ్మేద్దాం అన్న ఉద్దేశంతో ఒక్కొక్క చీర చూపిస్తున్నాను. ఇది ఉప్పాడ పట్టు అండి. ఉప్పాడ పట్టులో డాలర్ బుటీస్ అంటారంట. ఈ ఈ చీర కట్టిన ఫోటో కూడా మీకు చూపిస్తాము. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది బ్లౌజ్, ఇది చీర, ఈ పళ్ళు అంతా ఇది ఆల్రెడీ ఒకసారి చూపించాను కాబట్టి ఇది పళ్ళు ఇలా వస్తుందండి, లైన్స్ వస్తుంది, సిల్వరు గోల్డ్ కూడా బుటీస్ వచ్చినాయి అండి. ఈ మధ్యలో ఇలా వచ్చి చీర అంతా మాత్రం ఒకటే ఆల్ ఓవర్ డిజైన్ లాగా సేమ్ విత్ బ్లౌజ్. చాలా బాగుంది చీర. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది రెడ్ అండి, మిర్చి రెడ్, పక్కా మిర్చి రెడ్. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒకటి వెళ్ళిపోయింది, ఇది ఇంకొకటి అండి. ఈ ఫోటో కూడా మీకు యాడ్ చేయడానికి చూస్తాము. వారాహి నవరాత్రిలో కట్టిన చీర ఇది ఒకటే, చిన్న వేరియేషన్స్ తోటి మొత్తం అంతా పికాక్స్ వచ్చినాయి అండి. పైన కింద సేమ్ బోర్డర్స్, ప్యూర్ అండి ఇది, ప్యూర్ పట్టు, ప్యూర్ జరీ, సేమ్ బోర్డర్స్. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇది కూడా ఆల్ ఓవర్. నేను హాస్నికి ఎలా అయినా అలాగే కొంటాను, మీకు తెలుసు కదా. ఇది మాత్రం అండి పట్టు కంచి నుంచి తెచ్చిన పట్లు అంతే అండి. వీటికి ఇన్సూరెన్స్లు గ్యారంటీలు ఏమీ లేవు. ఇది నేను నవరాత్రుల్లో అమ్మ ముందు ఒక పీటలా వేస్తానండి, దాని మీద వేస్తూ ఉంటాను, ఆ చెక్కలు అవన్నీ కనిపించకుండా ఉంటాయని. వీలైతే ఆ పిక్చర్ కూడా యాడ్ చేయడానికి ట్రై చేస్తాము. అలా అమ్మవారి పాదాల దగ్గర వేసిన చీర అండి ఇది. ఈ చీర పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి, నలిగిపోయి ఉంటాయి ఇవి. ఈ రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుంది. చాలా మంచి కలర్ అండి ఇది, వైన్ కలర్ వస్తుందా, బ్రింజాల్ కలర్ వస్తుందేమో అండి. ఇంకా అమ్మ దగ్గర అమ్మ పాదాల కింద ఉన్న చీర అంతే. ఇది వీట్ కలర్ అండి, వీట్ ఫ్లోర్ కలర్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది పీచ్ కలర్ అండి. పీచ్కి బేబీ పింక్ అనొచ్చు, కొంచెం డార్క్ పింక్. పీచ్ పింక్కి డార్క్ పింక్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, పైన కింద బోర్డర్స్. ఇది యాక్చువల్గా నేను అమ్మి చీరల్లోంచి ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి రోజుకో పట్టు చీర కట్టేయాలన్న ఉద్దేశంతో కట్టేయడం వల్ల ఎక్కువ చీరలు అయిపోయినాయి. ఎలాగూ భక్తులు చాలామంది మాకు అమ్మ చీరలు కావాలని అడుగుతున్నారు కదా అని నేను కట్టేశాను కూడా. ఇది పళ్ళు అండి, పళ్ళు అంతా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా జరీ వన్ గ్రామే వస్తుందండి. చీర అంతా ఇలా వచ్చింది, బుటీస్ చీర అంతా వచ్చింది. పట్టు దారాలు ఒకటి ప్యూర్ పట్టు అండి. ఇవన్నీ సింగిల్ నేతలాగే వచ్చినాయి అండి ఇవి. ఇదొక చీర అండి, ఇది కాస్ట్లీవి అయినా కూడా చూపించేస్తున్నాను. రేట్లు మెన్షన్ చేసేస్తాం కాబట్టి మీకు ప్రాబ్లం ఉండదు, నాకు ఇబ్బంది ఉండదనే కొంత మేము ప్రైస్ మెన్షన్ చేయటం జరుగుతుంది. అది ఇష్టం ఉండి కొనుక్కోగలం, నచ్చింది అనుకున్న వాళ్ళు మాత్రమే వాట్సాప్లోకి వస్తున్నారు కాబట్టి. ఇది వైన్ కలర్ అండి, క్రీమ్ గ్రీను. ఈ చీరలో అమ్మ అయితే ఒక రేంజ్లో మెరిసిపోయారు. చీర అంతా టిష్యూ అండి. పళ్ళు ఏమో రిచ్ పళ్ళు వచ్చిందండి, ఇలా వచ్చింది. ఇది కూడా <laughs> ఈ టిష్యూ మధ్యలో మళ్ళీ ఇలా బుటీస్ రెండు మూడు రంగులు రెండు మూడు డిజైన్స్ లాగా వచ్చినాయి అండి. ఈ చీరను అసలు వదలబుద్ధి కావట్లేదు, అంత అందంగా ఉంది. అందం అంటే అమ్మ వాసనలేమో, అమ్మల తల్లి వాసనలు, బంగారు తల్లి ఎవరి వంటి మీదకి నా చేతుల ద్వారా పంపించాలని నాకు అదృష్టాన్ని ఇచ్చారు. ఇదిగో ఎవరికైనా నచ్చితే ఇది ఫోటో పెట్టండి. ఇది ఒక చీర అండి. ఇది ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ అండి.
గద్వాల్ హ్యాండ్లూమ్ శారీ. ఇది కూడా నేను అమ్మకు కట్టలేదు, అమ్మకు ఆ రోజు చాలా మంచి అలంకారం చేశాను. ఇది మీరు ఎక్కడైనా కొనుక్కోవాలంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇంత మంచి క్వాలిటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్కి తక్కువ కూడా రాదండి. ఇది బ్లౌజు అమ్మ పాదాల దగ్గరే నేను వాడడం జరిగింది. అందుకనే పాదాల దగ్గర అంటే మరి ఆ చివరి నుంచి చివరి వరకు అమ్మకి మంచిగా అందంగా కనిపించాలని వాడతాను కదా. చీర అంతా హ్యాండ్లూమ్ అండి, పక్క హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్ అంటే ఈ మధ్య కొత్తగా నాకు తెలిసింది, ఈ ఈ అంచు అంతా క్లియర్గా ఉండదంటండి. మెషిన్ మేడ్ పవర్ లూమ్స్ అయితే పైన అంతా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఇలా ఉందంటే వాళ్ళు కష్టపడి నేస్తారు కదా, అందుకని అలా తేడాలు వస్తాయంటండి. ఇంకా హోల్స్ ఉంటాయి అన్నారు. ఇదైనా పక్కా హ్యాండ్లూమ్ అండి, ఇంకా చూడక్కర్లేదు. Gadwal pure handloom sari twenty six thousand. నేను కొన్న రేటు కూడా చాలా ఎక్కువ అయినా కూడా నేను మాత్రం దీన్ని సిక్స్టీన్ థౌజండ్కి ఇవ్వాలనుకుంటున్నా. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అబవ్ మీరు ఎక్కడ దొరకదు. ఎంత ఇదిగా చెప్తున్నాను చూడండి, ఎందుకంటే బాగా నచ్చింది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా అందంగా ఇచ్చారు. పళ్ళు చూపించాను కదా. చీర మొత్తం చెక్స్ అండి, ఇలా చెక్స్ వచ్చింది. సో చిన్న బోర్డర్ పైన, పెద్ద బోర్డర్ కింద, ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇది చందేరి అండి. సరదాగా కాంబినేషన్ అమ్మకి ఎప్పుడు కట్టలేదు కదా అని సరదాగా తెప్పించాను. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. దీనికి రెడ్ బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చారు, మరి కలిసిపోతాయి కదా, మెయింటైన్ చేయటం చాలా కష్టమైపోతుంది. ఓ పక్క అమ్ముకునే చీరలు, ఈ పక్క హాసిని అమ్మకు కట్టిన చీరలు, కట్టాల్సిన చీరలు, మధ్యలో అవి నేను దాచేసుకునే చీరలు, మీకు ఇచ్చేసే చీరలు, మీరు మిగిలిపోయిన చీరలు, ఇవన్నీ. ఇదిగో ఇదొక చీర అండి. పళ్ళు కూడా చూపిస్తాను, బాగా నచ్చింది ఇది నాకు. చందేరి ప్యూర్ పట్టు అండి, పట్టు సిల్క్ సిల్క్ ఏదో అంటున్నారండి వీటిని. ఇది ఇలా వచ్చిందండి మధ్యలో బుటీస్, పట్టు అండి, చందేరి పట్టు అంతే. ఇంకా ఇది పళ్ళు అండి, మొత్తం అంతా జరీ టిష్యూ లాగా ఇచ్చేసారు, సిల్వర్ కలరు. ఈ చీర రెడ్ కాంబినేషన్ చాలా లేటెస్ట్గా అనిపించింది ఇది, అందుకనే తీసుకున్నాను. అమ్మ కూడా చాలా బాగున్నారు, వీలైతే ఆ ఫోటో యాడ్ చేస్తాం. ఇది పాత దానిలో చీర అండి. ఇది పాత వీడియోలోనే చీర, ఆల్రెడీ ఒకసారి చూపించాను కాబట్టి చూపించట్లేదు. పైన పైన చిన్న బోర్డరు, కింద పెద్ద బోర్డరు, గ్రీన్ బోర్డర్స్లో వచ్చింది. చీ బ్లౌజ్ అంతా చాలా బాగుంది ఈ చీర. ఎవరో ఒక ఆపి పెట్టడం వల్ల మేము అందరికీ అయిపోయిందని చెప్పడం వల్ల మాత్రమే ఇది మిగిలిపోయింది.
మళ్ళీ మిగిలిపోయినా కూడా నేను మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే అడిగిన వాళ్ళు ఎవరైనా చూసుకుంటారు, నచ్చితే కొనుక్కుంటారు అని. ఇది ఒక చీర. దీని బ్లా పళ్ళు కూడా చూపించాను లేదో గుర్తులేదు కదా. పై స్కర్ట్ బోర్డర్ అండి, పెద్ద బోర్డర్ కింద, చాలా బాగుంది చీర అయితే. పళ్ళు బ్లౌజ్ పళ్ళు ఎలా ఇచ్చారో చూద్దాం. పళ్ళు మొత్తం రిచ్ పళ్ళు అండి, ఇలా వచ్చింది. చీర మొత్తం రెడ్ ఇలా వచ్చింది. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అదొక బ్లౌజ్. ఇది పాదాల దగ్గర వేసిన చీర అండి. ఒక్కొక్కసారి కాస్ట్లీ వేస్తాను, ఒక్కొక్కసారి కొంచెం మామూలు డేస్లో మామూలు చీరలు తక్కువ వేస్తాను కదా. ఇది చీర అంతా కాఫీ కలర్ అండి, సల్ఫర్ బ్లూ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ ఏమో సల్ఫర్ బ్లూ ప్లెయిన్ ఇచ్చారు, ఇలా వచ్చిందండి. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, చీర అంతా మాత్రం వర్క్ ఉంది. ఇది four thousand three thousand five hundred పడుతుందండి. ఇది ఆల్రెడీ చూపించినట్టున్నాను కూడా నేను. నేను ఆల్మోస్ట్ అన్నీ ఈ శారీ తేవాల్సిన అవసరం రాలేదండి. మనం సేల్ కని తీసుకొచ్చినవి ఎక్కువ వెళ్ళలేదు కదా, అవన్నీ నేను అమ్మవారికి కట్టేసుకున్నాను. ఇంకేదైనా ఒకటే కదా, మళ్ళీ వెళ్ళినా ఒకటే అని. ఇది కొంచెం కాస్ట్లీ శారీ అండి. గంగా జమున బోర్డర్స్ కనిపిస్తే ఎంత కాస్ట్ అన్నా ఆలోచించదు మీ రాధమ్మ. చూసారా, పైన బ్లూ ఇచ్చారు, కిందేమో పింక్ ఇచ్చారండి. చీర మొత్తం ఇలా బ్లౌజ్ అంతా ఇలా వచ్చిందండి, పింక్ తోటి బ్లూ బోర్డర్స్తో వచ్చింది. కావాలి అంటే బోర్డర్స్ పింక్ లేకుండా ప్లెయిన్ కుట్టించుకోవాలని ఇలా కుట్టించుకోవచ్చు, కానీ ఇలా కుట్టించుకుంటేనే బాగుంటుంది. ఇది మీదో నాదో నాకు తెలీదు, కాస్ట్ అయితే చూసి మెన్షన్ చేస్తారు. దీని మీద ఉన్నదానికంటే నేను కొంచెం తగ్గించి ఇస్తాను, తెలుసు కదా, అమ్మకి కట్టిన తర్వాత ప్రైస్ తగ్గుతుంది. యాక్చువల్గా పెంచేసేసేద్దామండి ఈసారి నుంచి, కొనుక్కుంటే కొనుక్కుంటే లేకపోతే రాధమ్మ కట్టేసుకుంటుంది. ఇది పళ్ళు అండి, చీర అంతా ఇలా వచ్చింది. ఇది లక్స్ గ్రీన్, మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది చీర. అమ్మకు కూడా చాలా బాగున్నారు. మరి ఫోటోలు తీసానో లేదో గుర్తులేదు, హడావిడైపోతుంది కదా పూజల్లో ఒక్కొక్కసారి. ఇది ఒక చీర అండి. ఇది ఆల్రెడీ రెండో మూడో అమ్మాము. ఈ స్టాక్ మాత్రం విపరీతంగా ఫుల్గా పెట్టి ఉంచాను మొన్నటి వరకు, ఇప్పుడు అయిపోయినాయి అన్నమాట అన్నీ. ఇది మా అక్క కూతురు కట్టుకుందని చూపించాను కదా, అదే కలరు, కానీ తనకి బ్లౌజు వేరే కలర్ ఇచ్చారండి. ఇది మాత్రం రన్నింగ్ అంతా ఒకటే కలర్. సో ఈ చీర బ్లౌజు కలిపి ఎవరికైనా, బ్లౌజ్ ఇంకా కట్ చేయలేదు, ఇందులోనే ఉంటుంది, ఎవరికైనా కావాలంటే ఫోటో పెట్టండి. ఇది కూడా ఎవరో ఆపి అడిగారో ఏమైందో గుర్తులేదు, మన దగ్గర ఉండిపోయింది. ఇది ఎవరైనా తీసుకుంటే సరే, ఈ బ్లౌజు మీది, లేదంటే నాది.
ఇది ఇక్కత్ పట్టు అండి. దీనికి పింక్ బ్లౌజ్ ఇచ్చారు. నేను ఇప్పుడు బ్లౌజులు అన్నీ కలిసిపోయినాయి ఇక్కడ. సో ఇదిగో బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఇక్కత్ పట్టు ఇలా వచ్చింది. అమ్మకు కట్టాను, అమ్మ చాలా బాగున్నారు. పళ్ళు అంతే ఇలా వచ్చింది, పళ్ళు ఇలా వచ్చింది, చీర అంతే ఇలా వచ్చిందండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది కూడా లాస్ట్ వీడియోలోది. ఇంక ఇవి ఎక్కువ ఓపెన్ చేయను, ఎందుకంటే ఆల్రెడీ చూపించాను కదా. ఇవి ఎందుకో అన్నీ కలిసిపోయి ఉండిపోయినాయి, లేకపోతే ఇప్పటికి నేను ఫాల్స్ కుట్టించేదినేమో. ఇదొకటండి, మంచి వైన్ కలరా, బ్రింజాల్ కలరా, బ్రింజాల్ కలర్కి ఎల్లో బోర్డరు, ఎల్లో బోల ఎల్లో బ్లౌజు, ఎల్లో పైన కింద సేమ్ బోర్డర్స్ ఇచ్చారండి. చూసారా ఎంత బాగుందో చీర. అసలు ఓపెన్ ఓపెన్ చేసి అమ్మకి కడితేనే తెలుస్తాయండి నాకు అందం. ఇలా చూసిన దానికంటే అమ్మకి కట్టేసరికి అయ్యో బాబా ఎంత బాగుందో అనిపిస్తూ ఉంటుంది అన్నమాట కొన్ని చీరలు. ఇది పళ్ళు అండి. అమ్మగారికి పళ్ళు కనిపించదులే, లోపలికి పెట్టేస్తాం కదా, వెనకంతా చుట్టేస్తాను పళ్ళు, అందుకని కనిపించదు. చీర అంతా మాత్రం చాలా అందంగా ఉంది కాంబినేషన్. ఎవరికైనా నచ్చినట్లయితే చూసుకోండి. ఇది కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే, ప్యూర్ పట్లు అండి ఇవి. సో ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. ఇదొక పింక్, పైన కింద చిన్న బోర్డర్స్, ప్యూర్ పట్టు అండి. ఇది కూడా కొంచెం కాస్ట్ చీరే, జరీ కూడా ప్యూర్ అని ఇచ్చారు. చూసారా అమ్మకి ఎలా ఉండిపోతే ఒంటి మీద ఇలా పురుగులు వచ్చేస్తాయి అన్నమాట, బూజులు వచ్చేస్తాయి. ఏం కంగారు పడకండి ఎవరైనా తీసుకున్నప్పుడు కూడా. సేమ్ రన్నింగ్ బ్లౌజు, రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ మొత్తం అంతా pink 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 blouse. పళ్ళు చూపించిన అమ్మ తల్లికి కట్టిన చీరలు వాసనలు అసలు ఒక రేంజ్ అండి. ఒట్టి పళ్ళు, అందుకే కొంచెం తక్కువ పడింది మనకి. ఇది ఇలా జస్ట్ లైన్స్ వచ్చిందండి. నేను జరీ వస్తుందేమో అనుకున్నా, ప్యూర్ కానీ జరీ. ఓకే, ఇది లాస్ట్ చీర. ఇంకా వినాయక చవితి సందర్భంగా మా గణపతిని కూడా మీరు దర్శనం చేసుకున్నారు. మా హాసిని అమ్మవారేమో ఎప్పుడూ నాకు చిన్నపిల్లలా కనిపించి అమ్మ తల్లి, మరి కొడుకు పుట్టినరోజు వేడుకలు కదా, అందుకని తను అమ్మలాగా పెద్ద తరహాగా కనిపిస్తూ అమ్మ అందం అయితే వర్ణించడానికి సరిపోలేదు నాకు. అమ్మ కట్టిన చీర కూడా ప్యూర్ కంచి, ప్యూర్ బోర్డర్స్తో, ప్యూర్ జరీస్తో. ఆ చీర కూడా వీలైతే మీకు ఈ వీడియో ఎప్పుడు తీస్తామో తెలియదు కదా, పెట్టి చెప్తానండి. ఇక చివరిగా అండి ganapati గురించి ఒక రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నా. వినాయకుడికి ఇరవై ఒక్క సార్లు అండి గంగణపతి నమః అనుకుంటూ గరికతో కానీ లేదంటే బిల్వదళాలతో కానీ అర్చించినట్లయితే చాలా ప్రీతి చెందుతారండి. గణపతిని నా దగ్గర వచ్చి కూర్చున్న ఆయన చెప్పించిన మాటలుగా మీరు తీసుకోవచ్చు. ఎటువంటి కోరికైనా సరే గరికతో పూజిస్తూ ఇరవై ఒక్క కుడుములు కానీ ఉండ్రాలు కానీ నైవేద్యం పెట్టి ఇరవై ఒక్క సార్లు గణపతిని తలుచుకుని మీరు వీలైతే ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసుకుని మీ కోరికను విన్నవించుకుంటే ఖచ్చితంగా ఇరవై ఒక్క సార్లు చేసేసరికి ఇంకా అసలు అలా అంటారు. కానీ ముందుగానే మనం మనం ఏం అడిగామో కూడా మర్చిపోయేలా తీర్చేస్తారండి గణపతి. కానీ వీటన్నింటికంటే ముందుగా మనసు పరిశుభ్రత మాత్రం చాలా ఇంపార్టెంట్. మీరు ఎదుటి వాళ్ళకి ఏదైనా చెడు జరగాలని కోరుకుంటే అవ్వవు, కానీ మీరు బాగుండాలని కోరుకున్నా పర్లేదు, ఎదుటి వాళ్ళు బాగుండాలని కోరుకుంటే ఇంకా పర్వాలేదు. ఎదుటి వాళ్ళు పాడవాలి అని కోరుకున్న వాళ్ళ కోరికలు ఎప్పటికీ తీరవు. ఈ చిన్న లాజిక్ వీటన్నింటికి మూలం ఏ భగవత్ స్వరూపాన్నైనా, ఏ అమ్మ నుంచి వచ్చిన ఏ రూపాన్నైనా సరే మనం ప్యూర్ హార్టెడ్తో ఉన్నప్పుడు మాత్రము మనకి ఏ కోరికైనా తీరుతుంది. ఇది మాత్రం చిన్న, అసలు గరిక అమ్మవారికి ఇష్టం అండి. దుర్గమ్మకి గణపతి దుర్గా అవతారంకి గరికతో పూజిస్తే చాలా ఇష్టం. మన మనం వినాయక చవితి రోజు ఒక్క రోజు మాత్రమే తులసి దళాలతో పెడతాం, కానీ తులసికి ఆ వినాయకుడికి ఒక చిన్న ఆ చిన్న కథ ఉంటుంది. అది ఇదివరకు చెప్పినట్టున్నాను, ఇప్పుడు చెప్పను. కానీ ఆ గణపతిని మాత్రం ప్రసన్నం చేసుకోవడం చాలా ఈజీ అన్న విషయం మీకు తెలియజేస్తూ, ఎటువంటి కోరికైనా సరే తీర్చాలి అంటే గణప ఈ రోజు మొదలుపెట్టి, అంటే వినాయక చవితి నాడు మొదలుపెట్టి నెలకు ఒకసారి ఆ కనీసం చవితి రోజు అయినా సరే ఆ గణపతిని ఆ కుడుములతోటి ముందు ఉండ్రాళ్ళండి, వట్టి వరిపిండి ఉక్కబోసి చిన్నగా కొంచెం పిండేసి చప్పగా చేసి వీలైతే నెయ్యి వేయండి, లేకపోతే మోదకాలు, మోదక ప్రియుడు అంటారు కదా, మోదకాలని రకరకాలు చేస్తున్నారు. కానీ వట్టి వరిపిండితో చేసిన కుడుములతో కానీ చిన్న బెల్లం ముక్కతో కానీ గణపతిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఎటువంటి కోరికైనా కూడా ఆ ధర్మబద్ధమైన కోరికలను స్వామివారు తీరుస్తారని చెప్పి నాకు చిన్నప్పుడు ఎవరి ద్వారానో విన్న మాటలు మీతో షేర్ చేసుకుంటూ, ఈ చీరలు ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటోలు పెట్టానని తెలియజేస్తూ మేము నుంచి సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Meeradhammavlogs. Thank you.